హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఇదంతా అనుకుంటున్నారా? మేము షిర్డీ velllamandi. నేను, పిల్లలు, మా తమ్ముడు కలిసి హైదరాబాద్లో దిగినప్పుడు ఈ రూమ్ తీసుకున్నాము అదనమాట. హైదరాబాద్లో ఫైవ్ ఓ క్లాక్ దిగాము. ఇంకా ఈవినింగ్ వరకు ఎక్కడ ఉండాలని ఒక రూమ్ అయితే తీసుకున్నాము, ఫిఫ్టీన్ హండ్రెడ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఇంకా షిర్డీకి వెళ్ళే ట్రైన్ వచ్చి సెవెన్ ఓ క్లాక్కి మాకు. ఇంకా ఇది షిర్డీ వెళ్ళే ట్రైన్ ఎక్కినప్పుడు తీసాను ఈ క్లిప్ అనమాట. డైరెక్ట్ షిర్డీకి లేదనమాట, నాగర్సోల్లో దిగాము. మేము ఎక్కిన ట్రైన్ వచ్చి నాగర్సోల్లో దిగాము. నాగర్సోల్లో దిగి షిర్డీకి వెళ్ళే బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సు ఎక్కేసాము. టూ అవర్స్ పడుతుంది. ఇది మా పాప, మా పాప లగేజ్ తీసుకుని వెళ్తుంది. ఇంకా రూమ్ తీసుకు షిర్డీలో కూడా రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్తున్నాము, బాబా దర్శనానికి. ఎన్ని ఇయర్స్ అయిందంటే నేను చాలా అంతకుముందు చాలా ఇయర్స్ అయిందండి దర్శనం, సాయిబాబా దర్శనం చేసుకొని. షిర్డీకి వెళ్ళాలి వెళ్ళాలని చాలా ఇదిగా ఉన్నింది. బాబా నా కోరికని తీర్చారనమాట. ఎప్పుడు వెళ్ళానంటే పిల్లలు చిన్నగున్నారు అప్పుడు, ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి షిర్డీ వెళ్ళి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ హ్యాపీగా అనిపించింది. త్రీ డేస్ ఉన్నాము, మనసుకి ప్రశాంతంగా అనిపించింది. ఆ త్రీ డేస్ ఎలా గడిచిపోయాయో కూడా తెలియదు, అంత బాగా బాగా అనిపించింది. ఇది అంతకు ముందు లేదండి ఈ విధంగా బాబా బాబా స్టాచ్యూ స్టాచ్యూ అవి అంతకు ముందు లేదు, ఇప్పుడు బాగా కట్టించారు. I love you Sai Baba అని ఉంది కదా అది, కానీ ఇప్పుడు ఇక్కడ పార్క్ లా కట్టారు, చాలా బాగుంది. అంతకు ముందు లేదు అవి. లెండి బాగుంటుంది, అక్కడికి ఫోన్ అలో ఉండదు. ఇది ఒక్కడ ఇది పార్క్ లా కట్టించారు కదా, ఇక్కడ మాత్రమే ఫోన్ అలో ఉంటుంది, మిగతా ఏ ప్లేసెస్కి ఫోన్ అలో ఉండదు. బాగుంది. ఇక్కడ ఇక్కడ అందరూ వచ్చి ఫొటోస్ అవి దిగుతున్నారు. నాకైతే బాబా స్టాచ్యూ చాలా బాగా నచ్చింది. అక్కడికి వెళ్ళి మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకొని వచ్చాము కొద్దిసేపు కూర్చొని. అసలు అంతకు నా చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడైతే షిర్డీలో, నా చిన్నగా అంటే నాకు తెలుసా fifth class fifth class summer హాలిడేస్లో అప్పుడే వెళ్ళామన్నమాట. ఇప్పుడు తెలుగు వాళ్ళు అసలు ఉండేవాళ్ళు కాదండి. ఇప్పుడు అసలు ఎక్కడ చూసినా తెలుగు వాళ్ళే, ప్రతి ఒక్క చోట తెలుగు వాళ్ళే ఉంటున్నారు. ఇది వచ్చేసి బాబా ప్రసాదాలయం అండి. మేము ఆఫ్టర్నూన్ ఇంకా అక్కడికి వెళ్ళిపోయాం. ఫ్రీ మీల్స్ ఫ్రీ భోజనం పెడతారు అక్కడ. రోటీలు ఎక్కువ, రోటీస్ బా నాకైతే అక్కడ రోటీస్ నచ్చుతాయండి. వాళ్ళు అవి అవి ఏమంటారు, మేమైతే గుగ్గుళ్ళు అంటాము, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా అంటారు కదా. గుగ్గుళ్ళు కర్రీ చేస్తారు. ఒక ఒక్కో పూట ఒక్కొక్క కర్రీ, ఆ స్పెషల్ అంటే ఒక ఒక పూట అలసందలు, ఒక పూట పచ్చెనగలు, ఒక పూట ఏవో సన్న సన్నగా ఉంటాయి, దాల్మిచ్చర్లో ఉంటాయి కదా పప్పులు, ఆ కర్రీ చేస్తారు. నాకైతే ఆ రోటీ ఆ కర్రీ చాలా ఇష్టం అనమాట. మా తమ్ముడికి నచ్చదు, నాకైతే ఇష్టం. నేనైతే అక్కడ ఉన్నన్ని రోజులు అక్కడికే వెళ్ళి తిన్నాను. ఫ్రీ మీల్స్ అనమాట. మనకి క్యూలో నిల్చున్న నిల్చున్నాం అనేది ఫీల్ కూడా ఉండదు. అంటే ఎక్కువ టైం పట్టదు, టెన్ మినిట్స్ కల్లా. అది పెద్ద ఉంటే పెద్ద హాల్ అనమాట. దానివల్ల అసలుకి టెన్ మినిట్స్ కూడా టైం పట్టదు, అసలుకి ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. జనాలు ఎంతమంది వచ్చినా సరే మనకి నిల్చున్నాము లేట్ అవుతుంది అనే టెన్షన్ అస్సలు పడాల్సిన అవసరం ఏమీ ఉండదు. చాలా ఫ్రీగా ఉంటుంది, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. నాకు వచ్చేటప్పుడు అయితే చాలా బాధేసింది, ఎందుకో తెలియదు. మళ్ళీ ఎప్పుడు వెళ్తామా అనే దిగులైతే ఉందన్నమాట. చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాను. అసలు నేను ఈ మధ్య ఎందుకో తెలియదు నాకు షిర్డీ వెళ్ళాలి, షి two three three months back నుంచి షిర్డీ వెళ్ళాలి, వెళ్ళి వెళ్తే బాగుండు అనిపి అనుకుంటూ ఉన్నాను. ఒకరోజు మా అమ్మ ఇట్లా షిర్డీ వెళ్తున్నారని చెప్పేసరికి నేను వెళ్తానని చెప్పాను. ఇంకా మా నాన్న తమ్ముడు నాకు బుక్ చేశారు. కానీ మా నాన్నకి కొంచెం హెల్త్ బాగాలేక రానని చెప్పారు. ఇంకా మేమిద్దరమే వెళ్ళాము. నాకు ఈ రోటీలు అంటే ఇష్టం అండి. రోటీల కోసమే నాకు ఇష్టం. మా తమ్ముడు నా మా తమ్ముడికి ఆ కర్రీస్ ఇష్టం ఉండదు. వాడైతే రాలేదు, ఒక్క రోజు వచ్చాడంతే. నా నేనైతే త్రీ అక్కడున్న త్రీ డేస్ అక్కడే తిన్నా, ఆ ఫ్రీ భోజనమే తిన్నాను. ఆ రోటీస్ కోసమే వెళ్ళేదాన్ని. ఎందుకో తెలీదు, రోటీస్ కోసమనే కాదు, ఎందుకో నాకు అక్కడికే వెళ్ళాలనిపించేది. అక్కడికే వెళ్ళాను. నేను పిల్లలు మాత్రమే వెళ్ళాము. వాడు ఒక్కరోజు వచ్చాడంతే మా తమ్ముడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.